హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీరు యూట్యూబ్ చేస్తూ వ్యూస్ రాక బాధపడుతున్నారా? నేను కూడా సేమ్ అండి, అదే పరిస్థితి. వ్యూస్ సబ్స్క్రైబర్స్కి రాక చాలా బాధ అనిపిస్తుంది. అసలు ఎందుకు స్టార్ట్ చేశానా అనిపిస్తుంది. అయితే యూట్యూబ్ స్టార్ట్ చేశాక ఇంట్లో పనులు అయితే పెండింగ్ అయితే పడిపోతున్నాయండి, చేయడం లేదు సరిగ్గా. పొద్దున్న లేచి ఫోన్ చూసుకోవడం, గడి గడికి అంటే నిమిషం నిమిషానికి ఫోన్ చూసుకోవడం, వ్యూస్ వచ్చాయా లేకపోతే సబ్స్క్రైబర్స్ వచ్చారా అని స్ట్రెస్ అనేది ఎక్కువైపోతుంది. ఇంకా నేనైతే ఒకటైతే గట్టిగా డిసైడ్ అయ్యాను, పొద్దున్న లేసామంటే వంట పని పూర్తి అయ్యే వరకు ఫోన్ ముట్టుకోకూడదు అని చెప్పేసి. వీడియో అయితే నైట్గా అప్లోడ్ చేసి పెడతాం కదా, పొద్దున్న వచ్చేసి అన్లాక్ చేసేస్తే అయిపోతుంది. అన్లాక్ చేసి పక్కన పెట్టేస్తే వంట పని మొత్తం ఇంకా ఇంట్లో నుంచి బయటికి పని మనం వెళ్ళాలి అనే వరకి అసలు ఫోన్ ముట్టుకోకుండా పని పూర్తయ్యే వరకు ఉండాలని అయితే ఒకటైతే గట్టిగా నిర్ణయం అయితే తీసుకున్నానండి. ఫోన్ మళ్ళీ మళ్ళీ తీసుకొని చూడడం వల్ల మనకు వ్యూస్ ఏమీ రావు, వచ్చేవే వస్తాయి. చూసేవాళ్ళు చూస్తారు, చూడని వాళ్ళు చూడరు, నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు, అది వదిలేసేయండి. ఇంకా దాన్నే స్ట్రెస్గా పెట్టుకొని మైండ్లో పెట్టుకొని వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ సగం పని అక్కడ చేసి పొయ్యి మీద ఏదో పెట్టి ఫోన్ పట్టుకొని తీయడం చూడడం, మళ్ళీ ఫోన్ పట్టుకోవడం తీయడం చూడడం, ఇది ఈ ఫోన్ పట్టుకోవడం అనేది ఎక్కువైపోయిందండి. నాకైతే ఫోన్తోనే ఎక్కువ ఉండిపోతున్నానేమో అనిపిస్తుంది. కళ్ళు బాగా స్ట్రెస్కి అయితే గురవుతున్నాయి. ఇంకా నేనైతే ఫోన్ అయితే పక్కన పెట్టేద్దాం, వీడియో పెడతాను రోజు, కానీ అదే పనిగా చూడను, వస్తే వస్తుంది లేకపోతే లేదు. మనం పెట్టేది జెన్యూన్గా కరెక్ట్గా ఉంది, మనం చెప్పేది ఉపయోగపడుతుంది అనుకుంటే పెట్టేస్తాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు వచ్చాను, 8 అవుతుంది. ఇంకా ఈరోజైతే ఫోన్ పట్టుకోకూడదని చెప్పేసి ఈ ఫోన్ కోసం చెప్పాలి, మన అలాగే ఎవరైనా స్ట్రెస్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటే కొంచెం స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి నేను ఈ వీడియో కోసం అయితే పెట్టాను. ఇక్కడైతే చిక్కులు రేపటికి ప్లానింగ్ కోసం ఇప్పుడు నేను ఇలాంటి రేపటికి కర్రీ ఏం చేసుకోవాలి ఏంటి అనేది కూడా ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకునేదాన్ని. ఇంతకుముందు నైటే అన్నీ కిచెన్లో పనులన్నీ పూర్తి చేసుకొని పడుకునేదాన్ని. పొద్దున్న లేస్తే వంట పని అనేది నాకు తొందరగా అయిపోయి 9:30 10 వరకు పనులన్నీ అయిపోయేవండి. ఇప్పుడు అలాంటిది 11 అవుతుంది ఒక్కొక్క రోజు, 11:30. ఈరోజు అయితే స్కూల్ లేదు కదా పిల్లలకి నిన్నటి నుంచి, ఇంకా మధ్యాహ్నం వరకు ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. అప్పుడు ఆలోచించాను, నేను ఏం చేస్తున్నాను ఏంటి, నేను చేస్తుంది కరెక్టేనా కాదా. యూట్యూబ్లో వీడియోలు పెట్టాలనుకున్నాను, అది ఇష్టం పెట్టాలని పెడుతున్నాను, కానీ అదే పనిగా ఫోన్ పట్టుకొని వైటీ స్టూడియో తెరిచి యూట్యూబ్ తెరిచి వ్యూస్ ఎన్ని వచ్చాయి, ఎవరేం పెట్టారు, ఇదే పనిగా చూడడం సరిపోతుందండి. ఇంకా అలా అయితే చేయకూడదని డిసైడ్ అయ్యాను. ఇక్కడ చూడండి, చిక్కుళ్ళు అయితే ఒలిచేసాను, అయిపోయింది. హాఫ్ కేజీ తెస్తే ఇంత వేస్టేజ్ పోయింది. ఇంకా ఇప్పుడు నేను ఇంకా హెల్త్ మీద కూడా అసలు హెల్త్ అనేది బాగా పాడైపోతుంది. నేను నైట్ వచ్చేసి అయితే నేను ఇలా తింటానండి. ఇంకా టైలరింగ్ చేసేవాళ్ళు కొంచెం పొద్దున యాక్టివ్గా పని చేసుకోవాలంటే మాత్రం రైస్ తినకండి అసలు. నైట్ పూట ఒక్క పూట రైస్ తినకపోతేనే బాగుంటుంది. చూడండి, నేను ఇలా కీరాలు, మన గోధుమ రవ్వ ఉంటుంది కదా, దొడ్డు రవ్వ, అది మామూలుగా ఏమి ఆయిల్ పోపు పెట్టకుండా ఉడికిస్తాను. సంకటి అంటారు కదా, అలా ఉడికించేసి పొద్దున మామిడికాయ పప్పు చేశాను. ఆ పప్పు పెట్టుకొని అయితే తింటున్నాను. ఇక్కడ కీరాలు మార్కెట్లో కీరాలు క్యారెట్లు కనిపిస్తే తెచ్చుకొని తింటుంటానండి నేను. నాకు హెల్త్ మీద చాలా హెల్త్ కాన్షియస్ అనమాట. చాలా ఇష్టం డైట్ చేయాలంటే. కానీ ఈ నేను చేసే పని వల్ల నాకైతే వీలవ్వదు. కానీ వీలైనప్పుడల్లా మాత్రం ఖచ్చితంగా ఇలా నేను 100కి 80% నైట్ రైస్ తినకుండా ఉండడానికే ప్రయత్నిస్తానండి. మీరు కూడా ఎవరైనా లావుగా ఉండి ఇబ్బంది పడుతున్న వాళ్ళైతే నైట్ రైస్ అయితే స్కిప్ చేసేయండి. చాలా పొద్దునైతే చాలా యాక్టివ్గా ఉంటుందన్నమాట. నైట్ పూట ఫోన్ చూడడం ఒకటి, రైస్ తినడం ఒకటి మానేసి వేరే ఏదైనా చపాతీ కానీ, రొట్టె కానీ, లేదంటే ఇలా గోధుమ రవ్వతో సంకటి కానీ ఇలా ఏదైనా తినండి. ఉప్మా, దొడ్డు ఏమంటారు, బొంగులతో పోహ ఇలాంటివి తింటే కూడా మనకి హెల్త్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇంకా తినడం అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇంకా మేము తిన్నాక మిగిలింది కొద్దిగా మిగిలిందండి గోధుమ రవ్వ. దాన్ని ఇలా ఒక చిన్న టిఫిన్ బాక్స్లో వేసి పాలు వేసి తోడు పెడతాను. తోడుతుంది. పొద్దున్న లేవగానే తినేస్తాను దీన్ని. ఎందుకంటే పొద్దున్నే పని అంతా అయిపోయే వరకు నేను టిఫిన్ ఏమీ చేయను. మధ్యలో ఆకలేస్తుంది అనుకోండి, ఈ బాక్స్ తీసేసుకొని తింటాను అనమాట. ఇక్కడైతే తోడైతే పెట్టేస్తున్నాను చూడండి ఇక్కడ. అలాగే నాలాగే వ్యూస్ వస్తలేవు, సబ్స్క్రైబర్స్ వస్తున్నారని ఫోన్ పట్టుకొని టైం వేస్ట్ అయితే చేసుకోకండి ప్లీజ్. చేసేది చేయండి, తర్వాత వదిలేయండి. రోజుకేదో ఒకసారి రెండు సార్లు చెక్ చేసుకోండి, అంతేకాని నేనైతే చాలా టైం వేస్ట్ చేస్తున్నానండి. వీడియో చేయడం ఒక 10-20 నిమిషాలు అయితే దాన్ని చూసుకోవడం కోసం రోజంతా ఫోన్ పట్టుకొని మళ్ళీ మళ్ళీ చూడడం, చేసే పని మర్చిపోవడం ఇలా అవుతుంది. మీరైతే నాలాగా అలా చేయకండి అసలు. చేయాలని ప్యాషన్ ఉంది కానీ అదే పనిగా చేస్తే ఎలా. ఇంకా ఇప్పుడు చూడండి క్లీనింగ్ సెక్షన్ తినడం అయిపోయింది కదా. ఈ పనులన్నీ నెగ్లెక్ట్ చేసేదానండి రోజు. ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇవేవి చేయకుండా ఇంకా ఫోన్ పట్టుకొని ఎడిటింగ్లు అవి ఇవి చేసేసి ఇంకా ఈ పనులన్నీ చేయకుండా పడుకుంటే పొద్దున్న లేచి ఇవన్నీ పనులు చేసేసరికి 11 ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి మీరైతే ఇలాంటి నాలాంటి మిస్టేక్స్ చేయకండి. మీరు పని వదిలేసి మాత్రం ఫోన్లు పట్టుకోకండి ప్లీజ్. నాలాగా అడాప్ట్ అయిపోకండి. నేనైతే వదిలించుకుంటున్నాను, వీడియో పెడతాను, వదిలేస్తాను, వస్తే వస్తాయి లేకుంటే లేదు. ఓ రోజుకు ఒక 2 సార్లు చెక్ చేసుకుంటాను అంతే. గట్టిగా నిర్ణయించుకున్నాను. నేను గట్టిగా నిర్ణయించుకున్నానంటే ఏదైనా సాధించగలనండి. ఆ పట్టుదల అనేది నాకుంది. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.